అందరికీ కూడా happy National Girls Child Day. I think all of you are waiting for an instruction. You can have your breakfast. అందరూ ఓపెన్ చేసుకోండి. ఇక్కడ కామన్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వనట్టున్నారు, because right from 8:30 onwards మీరు ఎండలో ఉండి you wanted to showcase your talents, abilities of one month training of the self defense. మీరందరూ కూడా ఒకటి గమనించాలి. ఒక పర్టికులర్ డే కోసము right from total district administration, district judge గారు, పోలీస్ కమిషనర్ గారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు and all the officials, important officials, ఇక్కడ రెలవెంట్ అఫీషియల్స్ అందరినీ కూడా పిలిచి ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడించే అవకాశము జడ్జి గారు, డిస్ట్రిక్ట్ జడ్జి గారు ఇవ్వడానికి ముఖ్య కారణం మీకు ఒక మెమరీ ఉండాలని. ఈ డే ఎందుకు ప్రత్యేకత అనేది కూడా మీకు ఒక మెమరీ ఎప్పుడు కూడా అది ఎన్ని how many years you flew అంటే ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఇలాంటి ఒక మెమరీ, ఈ ఫలానా డే చాలా ఇంపార్టెంట్ అనేది మీ మైండ్స్లోకి వెళ్ళాలనే ఉద్దేశము చాలా గట్టిగా మా అందరికీ ఉంది. మీరు కూడా దాన్ని గ్రహించాలి. All the students, self defense is only part of becoming strong. Self defense అనేది మీ ఇంటర్నల్ కాన్ఫిడెన్స్ కోసము and also your physical స్ట్రెంగ్త్ని drive చేయడానికి ఉపయోగించే ఒక పరికరం మాత్రమే. What you need to more అంటే, what you need to concentrate more అంటే, you also have external confidence systems. అంటే పోలీస్ సిస్టమ్ కావచ్చు, జ్యుడిషియరీ సిస్టమ్ కావచ్చు, other all departments who are working for the empowerment of a girl child, education, health, so all the departments మీకోసం ఎక్స్టర్నల్గా కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి, ఈరోజు ఈ ఈవెంట్ ఇంత బాగా జరగడానికి కూడా కారణం మీకు ఎక్స్టర్నల్గా కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి. బట్ యాక్చువల్ ఇంటర్నల్గా మీరు అంటే సెల్ఫ్గా కాన్ఫిడెన్స్ తీసుకురావడానికి ఇలాంటి యాక్టివిటీస్ మరెన్నో కూడా కన్సిస్టెంట్గా చేస్తే definitely there will be lot of improvement, lot of change. And this has to pass on to your friends. Like CP గారు చెప్పినట్టు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి and also your equivalent male ఫ్రెండ్స్కి కూడా ఇది పాస్ ఆన్ చేస్తే they will also understand how strong you are, right? So with this, again I wanted to tell happy National Girls Children Day and also International Girl Child కూడా ఉంది మనకి October 11. So there are two different days. అప్పుడు కూడా ఈ రకంగానే సెలబ్రేట్ చేసుకుంటామని ఎక్స్పెక్ట్ చేస్తూ I'm closing off. Thank you.